Hello friends, welcome to my channel. Today మనం twenty seventh August twenty twenty ఫైవ్కి సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో Telegram ఛానల్ లింక్ ఉంటుంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ కంటెంట్ అందించడం జరుగుతుంది. టుడే ఫస్ట్ టాపిక్ చూసినట్లయితే ట్రాన్స్జెండర్ వసతి గృహం. కేరళలోని కొట్టాయం జిల్లాలో ఉన్న మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయంలో మొదటిసారిగా ట్రాన్స్జెండర్ విద్యార్థుల కోసం ప్రత్యేకంగా వసతి గృహాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాటుతో రాష్ట్రంలో ఉన్నత విద్యను అభ్యసించాలనే ట్రాన్స్జెండర్ విద్యార్థుల సంఖ్య పెరుగుతుందని ఉన్నత విద్య సామాజిక న్యాయ శాఖ మంత్రి ఆర్ బిందు తెలపడం జరిగింది. సో ఆ రాష్ట్ర సామాజిక న్యాయశాఖ మంత్రి బిందు తెలపడం జరిగింది. కేరళలోనే మొదటి మొదటిసారిగా ట్రాన్స్జెండర్ల విద్యార్థుల కోసం వసతి గృహం. నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే లిథువేనియా కొత్త ప్రధానిగా మహిళ. లిథువేనియా నూతన ప్రధానమంత్రిగా ఇంగా రుగినియెన్ ఎన్నికవ్వడం జరిగింది. ఇంగా రుగినేయన్ సోషల్ డెమోక్రటిక్ పార్టీ నాయకురాలిగా ఈమె సంకీర్ణ ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తారు. లిథువేనియా కొత్త ప్రధానిగా ఒక మహిళ ఇంగా రుగువేనియన్. నెక్స్ట్ టాపిక్ చూద్దాము. స్పేస్ జెట్ కాగితరహిత బోర్డింగ్ ఏర్పాటు. స్పేస్ జెట్ నిన్న షిల్లాంగ్ విమానాశ్రయంలో కాగితరహిత బోర్డింగ్ సౌకర్యాన్ని ప్రారంభించింది. దీంతో ప్రయాణికులు వేచి ఉండే సమయం తగ్గుతుందని తెలిపింది. అలాగే నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే కోయల్ టు ప్రపంచ రికార్డు. భారత యువ lifter Koel Bar Commonwealth weight lifting ఛాంపియన్షిప్లో youth విభాగంలో రెండు ప్రపంచ రికార్డులు నెలకొల్పి ఛాంపియన్గా నిలిచింది. యాభై మూడు కేజీల విభాగంలో కోయల్ స్నాచ్లో ఎనభై ఐదు కేజీలు, క్లీన్ అండ్ జెర్క్లో నూట ఏడు కేజీలు, మొత్తంగా నూట తొంభై రెండు కేజీలతో అగ్రస్థానంలో నిలిచింది. జూనియర్ అండ్ యూత్ విభాగంలో రెండింటిలో ఈ ప్రదర్శన పరిగణించడంతో ఆమెకు రెండు పసిడి పతకాలు దక్కాయి. కోయల్ రెండు ప్రపంచ రికార్డులు. అలాగే నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే గోవాలో చెస్ ప్రపంచ కప్. గోవా చెస్ ప్రపంచ కప్కు ఆతిథ్యం ఇవ్వనుంది. ఈ టోర్నీ అక్టోబర్ ముప్పై నుంచి నవంబర్ ట్వంటీ సెవెంత్ వరకు జరుగుతుంది. ప్రపంచ champion Gukesh, Magnus Carlsen Norway, Caruana America, Praggnanandhaa సహా మొత్తం రెండు వందల ఆరు మంది క్రీడాకారులు చెస్ ప్రపంచ కప్లో పోటీ పడనున్నారు. ఈ టోర్నీ నుంచి ముగ్గురు క్యాండిడేట్స్కు అర్హత సాధిస్తారు. భారత్ చివరిసారిగా టూ థౌజండ్ టూలో ప్రపంచ కప్కు ప్రపంచ కప్కు ఆతిథ్యం ఇచ్చింది. ఈ టోర్నీ మొత్తం ఈ టోర్నీ మొత్తం నగదు బహుమతి వచ్చేసి పదిహేడు పాయింట్ నాలుగు సున్నా కోట్లు. గోవా మొదటిసారిగా చెస్ ప్రపంచ కప్కు ఆతిథ్యం ఇవ్వబోతుంది. ఇది ఇండియాలో చూసినట్లయితే రెండవసారి చెస్కు ఆతిథ్యం ఇవ్వడం. అలాగే నెక్స్ట్ టాపిక్ చూద్దాము. బాంబే హైకోర్టు సీజేగా జస్టిస్ చంద్రశేఖర్. బాంబే హైకోర్టులో న్యాయమూర్తిగా పనిచేస్తున్న జస్టిస్ చంద్రశేఖర్ను అదే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పదోన్నతి కల్పించాలని సుప్రీంకోర్టు కొలీజియం సిఫారసు చేసింది. సో మనం నిన్నటి నుంచి చూస్తున్నాము సుప్రీంకోర్టు అలాగే హైకోర్టులకు సంబంధించిన న్యాయమూర్తుల న్యాయమూర్తుల బదిలీలు. సో భారత రాజ్యాంగంలో సుప్రీంకోర్టు అలాగే హైకోర్టులకు సంబంధించి ఏ భాగంలో ఉంటుంది అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే తెలంగాణ స్పోర్ట్స్ హబ్ బోర్డు సమావేశం. తెలంగాణ స్పోర్ట్స్ హబ్ బోర్డు తొలి సమావేశం ఈ నెల ఇరవై ఎనిమిదిన జరగనుంది. హైదరాబాద్ బంజారా హిల్స్లో జరిగే ఈ సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. హైదరాబాద్లో టూ థౌజండ్ థర్టీ సిక్స్లో ఒలింపిక్స్ నిర్వహణే ప్రధాన లక్ష్యంగా ఈ సమావేశంలో చర్చ జరగనుంది. ఈ ఈ బోర్డు యొక్క చైర్మన్ చూసినట్లయితే సంజీవ్ గోయంకా. ఇది friends today twenty seventh August twenty twenty ఫైవ్కి సంబంధించిన important current affairs video. Video నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.